పొందుము మేము.
విని మమ్ముల రక్షింప వేడుకొందుము మేము.
వనజాక్ష ఒక సంగతి వచించేదను నేను.
వనజాక్ష ఒక సంగతి వచించేదను నేను.
రాఘవ రామచంద్ర, భూభారమంతా తీర్చగా అవతరించిన మీతో ఒక సంగతి వచించవలనున్నది స్వామి.
ఆంజనేయ, పవన సుతామది లోపల భయపడబోకు నీవు.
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 వివరమేమో తెలియజేయు వేగామే నాకును.
వివరమేమో వేగామే నాకును.
వివరమేమో తెలియజేయు వేగామే నాకును.
వివరమేమో తెలియజేయు వేగామే నీవు.
పవన సుతామది లోపల భయపడబోకు నీవు.
పవన సుతామది లోపల భయపడబోకుము నీవు.
ఆంజనేయ, నీవు సంశయం చెందకుండా ఆ యొక్క వివరం ఏమిటో నాకు తెలుపగలవు.
రాఘవ రామచంద్ర, వానర కులజు.